ఏయ్ చూడ ఒప్పుకుంటే
సో ఇప్పుడే మనం తెలంగాణలో చూసుకున్నట్లు తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే ఘోర ప్రమాదం అయితే సంభవించింది.
మా మన కేకేయడమే ఉంటుందంటే నీకు నేను ఒప్పుకుంటే చూసుకో.
సో telangana ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో అటవీ ప్రాంతంలో ఎదురు కాల్పులు అయితే జరిగాయి. పోలీసు బలగాల కాల్పులో ముగ్గురు అయితే మావోయిస్టులు అయితే చనిపోవడం జరిగింది. ఘటనా స్థలంలో మూడు తుపాకులు, మూడు పదార్థాలు అయితే స్వాధీనం చేసుకున్నారు. సో ములుగు జిల్లా ఎర్రి కర్రి గుట్టలో ఛత్తీస్గఢ్లోని కాంకేర్ పరిధిలో ఘటన చోటు చేసుకుంది. ఈ కాల్పులకు సంబంధించి పూర్తి వివరాలు తెలియరావాల్సిగా ఉంది.
ఈ రెండు రోజులు ఖాళీ అన్న పొలం పోయేదాకా, పొలం పోయేదాకా.
సోమ సోమవారం బీజాపూర్లో జరిగిన ఎన్కౌంటర్లో పదమూడు మంది మావోయిస్టులు మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందనమాట. ముఖ్యంగా తెలంగాణలో ప్రజెంట్ హై టెన్షన్ అయితే అలుముకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్లో చూసుకున్నట్లయితే ఏ టైంలో ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా ఉందన్నమాట. ఎందుకంటే మావోయిస్టులకు పోలీసులకు మధ్య అయితే ఈ విధంగా చర్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు మన ఛానల్ ద్వారా వెంటనే అందించడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ప్రతి అప్డేట్ కూడా.